ఇక్కడ Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసాక Devil May Cry web series సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే డెవిల్ మే క్రై అనేది ఒక గేమ్ అనమాట. సో గేమ్కి సంబంధించిన సిరీస్ని బేస్ చేసుకొని యానిమేటెడ్ సిరీస్ని తీసుకొచ్చారు. నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది బై, ఓటీటీలో మీరు వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో స్టోరీ ఏంది, కాన్సెప్ట్ ఏందని అంటే బై నాకు తెలిసిన కాడికి ఇక్కడ మన డాంటే ఎవరైతే ఉంటారో ఫస్ట్ టైం డెవిల్ ట్రిగర్ అవేకనింగ్ కోసం అన్నట్టు చూపిస్తారు. సో నా నాకైతే స్టోరీ లైన్ టైం లైన్ అయితే ఎక్కువ తెలియదు బై. సో కుదిరితే ఇట్లా సపరేట్గా నా లైవ్ లాగానే ఎప్పుడైనా సపరేట్ డెడికేటెడ్ వీడియో చేస్తాను. ప్రస్తుతానికి నేను ఆడిన గేమ్స్ ప్రకారం అయితే ఇది స్టోరీ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ లేడీ క్యారెక్టర్ని అయితే ఎక్కువ చూపించారు అనుకోవచ్చు, లేడీ క్యారెక్టర్ని ఎక్కువ ఫోకస్ చేసారు. అండ్ సేమ్ ప్రొడక్షన్ టీమ్ అనుకుంటాను, మన క్యాసిల్వేనియా సిరీస్ ఉంది కదా, దానికే ఆ ఆర్ట్ స్టైల్ ఏదైతే ఉందో ఇక్కడ ఆపడుతుంది. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఫైట్ సీన్స్ వచ్చినప్పుడు కానీ చాలా బాగా చూపించారు. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే డెవిల్ మే క్రై మూ గేమ్స్కి సంబంధించిన యాక్షన్ సీక్వెన్స్ అన్నీ ఉన్నాయి. దీనికి మూవీ కూడా ఉంది అనుకుంటా, ఎస్ మూవీ కూడా ఉండాలి. అండ్ ఆల్సో మూవీలో ఎండింగ్ ట్విస్ట్ బాగుంటుంది. వర్జిల్ది ఇలా బ్రదర్ ఉంటాడు అన్నమాట. సో వర్జిల్ది మాత్రం సూపర్గా ఉంటుంది. ఫైట్స్ ఉన్నాయి, లైక్ ఆ one or two minute two minutes లోపట్నే ఉంటాడు కానీ సూపర్గా ఉంటుంది. అంటే వేరే వాళ్ళు ఉంటారు, అతన్ని కాకుండా ఒరిజినల్ వర్జిల్ది అయితేనే మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మన విలన్ క్యారెక్టర్ అన్నమాట. ర్యాబిట్ హెడ్ అనే ఒక విలన్ ఉంటాడు. అతనికి స్టోరీ అతని స్టోరీ డిఫరెంట్గా చూపించారు. నిజంగా చెప్పుకోవాలంటే అతని స్టోరీని మధ్య మధ్య లేడీ యొక్క క్యారెక్టర్ని డిఫరెంట్గా చూపించారు. నాకు తెలిసినంత వరకు నా నాకు తెలిసినంత వరకు ఇది Devil May Cry one or two story అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ రీక్యాప్ చేసుకోవాలి నేను. గేమ్ పరంగా చూసుకుంటే నాకైతే Devil May Cry three four and five గుర్తుకున్నవి game plays. ఎప్పుడు వన్ టూ అంటే ఎప్పుడో బయట నేను ఇంటర్లో చదువుకున్నప్పుడు ten ten fifteen years back చూసుకోవాలి ఇక. సో అప్పటిదాకంటే టైం పడుతుంది. సో ప్రస్తుతానికైతే సిరీస్కి వచ్చేసరికి అయితే కొంచెం బాగుంది, యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి. కానీ ఎంత చెప్పుకున్నా అందరూ లేడీ అనే క్యారెక్టర్ మీదనే అవి ఇట్లా బాడీ కట్అవుట్స్ షేప్స్ ఆ మీద ఎక్కువ చూపించారు. మన డాంటే వచ్చేసరికి అయితేనేమో ఫైట్ సీక్వెన్స్ యాక్షన్ సీక్వెన్స్ ఇవే బాగున్నాయి అనమాట. కొన్ని క్యారెక్టర్స్ ఉన్నారు పోయి తొందర తొందరగా చూపించారు అనిపించింది కొన్ని క్యారెక్టర్స్ని అయితే, అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా తీసినట్టు కూడా అనిపించింది. ఎండింగ్లో డిఫరెంట్గా ఉంది. సో చూడాలి ఎలా అవుతుంది స్టోరీ ఏందనేసి అయితే పోయి ప్రస్తుతానికైతే ఒక ఫ్రెష్ స్టోరీ లాగా అవుతుంది. చాలామంది గేమింగ్ ఫ్యాన్స్ అయితే కొంచెం ఎంజాయ్ చేస్తారు. అండ్ ఫైనల్గా నేను ఈ వెబ్ సిరీస్కి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రము two point seven out of five stars ఇస్తున్నా. పర్లేదు భయ్, తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే భయ్ ఫస్ట్ ముందే చెప్తున్నా మైనస్ ఏంటంటే మెయిన్ లేడీ అనే క్యారెక్టర్ని ఎక్కువ షేప్స్ ఉన్నట్టు కట్అవుట్ కొంచెం బోల్డ్గా చూపించినట్టు చూపించారు. నేను అట్లా ఉమెన్ ఎంపవర్మెంట్ గట్టిగా ఉంటా తోపుంటా అన్నట్టు చూపించారు అన్నమాట. సో అది కొంచెం అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే డీమన్స్ ఇలా ఇక్కడ వేరే వరల్డ్ నుంచి హెల్ నుంచి ఇక్కడ బతుకుతున్నట్టు కూడా చూపించారు అనమాట. సో యాక్చువల్లీ డీమన్ the story దాంట్లో వేరే ఉంటుంది అండ్ దీంట్లో వేరేలాగా అనిపించింది నాకు. స్టోరీ కొంచెం వీక్ అనిపించింది. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే డాంటే the devil trigger రెండు సార్లు చూపిస్తారు, ఇంకో రెండు మూడు సార్లు చూపించినా బాగుండేది అనిపించింది. సో పర్లేదు, స్టార్టింగ్ కదా. సో ఇదన్నమాట నా ఒపీనియన్, నా రివ్యూ. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.